బ్రో ఎలా ఉంది?
ఎలా ఉంది?
బ్రో ఎలా ఉంది? బ్రో బాగుంది.
బాగుందన్న, బాగుంది.
బ్రో ఎలా ఉంది?
బాగుందన్న, బాగుందన్న.
ఎలా ఉంది?
సినిమాలో ఫైట్స్ మాత్రం చాలా కొత్తగా ఉన్నాయి.
ఫైట్స్ ఎలా ఉన్నాయి?
ఫైటింగ్ కోసం వెళ్ళొచ్చు. ఆ, ఇంకా రవితేజ సాంగ్స్ మొత్తం డ్యాన్స్ ఏం లేదు, సాంగ్స్ కొంచెం యావరేజ్గా అనిపించింది. కానీ బీజిఎం మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఇచ్చాడు. ఓవరాల్ సినిమా మొత్తం ఓకే ఓకే బాగుంది అనిపించింది అంతే.
కాన్సెప్ట్ ఏంది?
కాన్సెప్ట్ ఏం లేదు భయ్యా, గన్స్ ఈ మొత్తం లేదా ఆ యాప్ నాటికి ఏంది అనేది ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ అవ్వకుండా తక్కువ చేసేదానికి కాన్సెప్ట్ అనమాట సినిమా. ఈగల్ పార్ట్ టూ ఉంది, అది ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇది మాత్రం జస్ట్ ఓకే అనిపించింది అంతేను.
వచ్చింది.
యాక్షన్ చెప్పండి చెప్పండి.
నచ్చిందా?
అంతా బాగానే ఉంది, స్టోరీ అంతా బాగానే ఉంది.
హీరోయిన్
హీరోయిన్ కొద్దిగా తక్కువగానే ఉంది, యాక్షను కొద్దిగా ఫ్లాష్ బ్యాక్ స్టోరీ పెట్టారు, ఫ్లాష్ బ్యాక్.
డ్యాన్స్ అంతా బాగుందా? మ్యూజిక్
మ్యూజిక్ బాగుంది, స్టోరీ బాగుంది, డ్యాన్స్ పర్వాలేదు.
ఓకే Okay right.
ఎలా ఉంది?
బాగుందండి సినిమా.
ఎలా ఉంది?
సినిమా బాగుందండి.
ఏం ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో అన్ని రెండేళ్ల నుంచి హిట్ కోసం ఎదురు చూస్తున్నాం రవితేజకి.
ఓకే,
ఇది మాస్ జాతరే అని చెప్పొచ్చు. బాగుంది సినిమా చాలా.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ అంటూ స్టోరీ పరంగా ఉన్నాయి కానీ పర్లేదు, బాగానే ఉన్నాయి. కానీ ఫ్యాన్స్కి మాత్రం పండగేనండి.
దాంట్లో హీరోయిన్ క్యారెక్టర్ ఎట్లా ఉంది?
హీరోయిన్ క్యారెక్టర్ అంతా చిన్నదేనండి. మెయిన్ వచ్చేసి సినిమా పరంగా అయితే చాలా బాగా తీశాడు. రవితేజ ఫ్యాన్స్కి అయితే పండగ, బాగా తీశాడు.
అది ఇంకా చాలా బాగుంటుంది పార్ట్ టూ.
ఏం నచ్చింది మూవీ?
అంటే చూపించింది ఇది కొ- కొంచెమే చూపించారు అనమాట. అంటే ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉన్నా సెకండ్ హాఫ్ చాలా బాగుంది అసలుకి. అక్కడి నుంచి ఇంకా టూ, ఇంకా వెయిటింగ్ ఫర్ టూ అనమాట. టూలో లాస్ట్ ఒక టెన్ మినిట్స్ చాలా బాగుంది అసలుకి. అంటే ఇది ఒక వార్ లాగా, ఒక ఓల్డ్ వార్లా ఉంది. ఆ ఓల్డ్ వార్ పార్ట్ టూ అంట, దానికోసం వెయిటింగ్. చాలా excellent movie, one one.
okay Sir, ఎలా ఉంది మూవీ?
సూపర్ సూపర్ గా ఉంది మూవీ, సూపర్ గా ఉంది. సెకండ్ హాఫ్ అయితే సూపర్ బాగుంది.
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
ఎలా ఉంది బ్రో? సార్ చెప్పేసి పో.
బ్రో ఎలా ఉంది?
ఎలా ఉంది?
బ్రో ఎలా ఉంది?
బాగాలేదన్న.
బాగాలేదు. ఏం బాగాలేదు బ్రో? ఏం బాగాలేదు?
రవితేజ తీయాల్సిన సినిమా కాదు ఇది, ఎవరో ఇంగ్లీష్ వాళ్ళు తీయాల్సిన సినిమా ఇది.
అన్న ఎలా ఉంది?
Super hit.
Super hit. ఏం నచ్చింది అన్న?
బాగుంది సినిమా.
అన్న మీరు?
బాగుందన్న.
సినిమా వచ్చాయి, సూపర్గా ఉంది. ఓకే.
అన్న ఎలా ఉంది? అన్న ఎలా ఉంది?
బాగుంది. ఎలా ఉంది? ఎలా ఉంది సార్? బాగుంది, బాగుంది.
అన్న ఎలా ఉంది?
బాగుంది బ్రో సినిమా.
ఏం నచ్చింది బ్రో మూవీలో?
ఎలా ఉంది సార్?
బ్రో ఎలా ఉంది? బ్రో ఏం నచ్చింది?
ఎలా ఉంది? బాగుంది.
అన్న యాక్షన్ సీన్స్ ఉన్నాయన్న, కేజీఎఫ్ లాగా ఉంది నా. దడ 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 కాల్ చేస్తున్నాడు. ఒక ట్రాక్టర్ లో వచ్చే గన్ను సీన్ అయితే అబ్బా, టైర్ లోంచి గన్ను తీసాడు నా రవితేజ, టైర్ లోంచి గన్ను తీసాడు. హైలైట్ ఉంది ఆ సీన్ అయితే, సూపర్ గా ఉంది.
అన్న మూవీ పగిలిపోయింది.